Hi అండి, welcome back to our channel Mounivi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిట్టి గాజుల మాల అనేది చేస్తున్నానండి. అది ఏ విధంగా చేసుకోవాలి అన్నది చూడండి. దానికి ముందుగా కావాల్సినవి ఇలాగ మనకి చిట్టి గాజులు అనేవి మార్కెట్లో చాలా ఈజీగా దొరికేస్తున్నాయి, ఫ్యాన్సీ షాపుల్లో కూడా దొరికేస్తున్నాయి. ఇలా మాలలు ఈ విధంగా అయితే వస్తాయండి. ఒక దారానికి కట్టి వస్తాయి. వన్ నాట్ ఎయిట్ ఉంటాయి ఒక్కొక్క సెట్లో గాజులు అనేవి. నేనైతే ఈ త్రీ కలర్స్ తీసుకున్నాను, ఎల్లో, రెడ్, గ్రీన్ తీసుకున్నాను. ఈ త్రీ కలర్స్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అందుకనేసి నేను ఈ త్రీ కలర్స్ తీసుకొని త్రీ కలర్స్ కాంబినేషన్లో మాల అనేది చేద్దామనేసి అనుకున్నాను అనమాట. ఇలా అన్నీ ఒక దాంట్లో వేస్తుంటే కలర్స్ కన్ఫ్యూజ్ అవుతామని చెప్పేసి నేను అలా ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క కలర్ అనేది వేసుకొని తీసుకున్నాను. నెక్స్ట్ మనకి ఇది అల్లడానికి ఊలెన్ దార థ్రెడ్ ఉంటుంది కదా, ఇది స్టోన్స్ అవి అమ్ముతారు కదా, ఆ స్టోర్స్లో ఈజీగా దొరుకుతుంది. మనం ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళ దగ్గర అలాంటి వాళ్ళ దగ్గర ఈజీగా దొరికేస్తుంది. ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు, టెన్ రూపీస్ ఉంటుంది, టెన్ ఆర్ ట్వంటీ ఉంటుంది అంతే. సో ఆ థ్రెడ్ అనేసి తీసుకున్నాను. నేను ఎలా రెండు పేటలుగా తీసుకున్నాను అనమాట. ఒక నీడిల్ తీసుకొని, నీడిల్ అంటే మనకి ఈజీ అవుతుంది అనేసి నీడిల్ అనేది తీసుకున్నాను. నీడిల్ లేకుండా కూడా మనం అల్లుకోవచ్చు. నేనైతే నీడిల్ తీసుకున్నాను, కొంచెం ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది అని చెప్పేసి నీడిల్ తీసుకున్నాను అనమాట. ఇలాగా రెండు పేటల మీద తీసుకొని చూపిస్తున్నాను కదా, నేను ఒక బ్యాంగిల్ అనేది తీసుకొని నేను ముందు ఎల్లో కలర్ అనేది స్టార్ట్ చేశాను. ఎల్లో కలర్ తీసుకొని ముందు ఒక బ్యాంగిల్కి అయితే ఇలా ముడి వేసుకోవాలి. కొంచెం టైట్గా ఉండేలాగా, స్టార్టింగ్ కాబట్టి కొంచెం గట్టిగా ఉండేలాగా ఒక ముడి అయితే వేసుకోండి. ఒకటి ఆరు రెండు ముళ్ళు వేసుకొని కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇలా ముడి వేసుకున్న తర్వాత దీనికి అనుకొని ఇంకో బ్యాంగిల్ అయితే మనం అటాచ్ చేసుకోవాలి. చూ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే మనం అటాచ్ చేసుకొని ఆ నీడిల్ అనేది బ్యాంగిల్ లోపల నుంచి తీసుకొని థ్రెడ్ పైకి అలాగా లాక్కుంటూ తీసుకోవాలి. ఒక నాట్ అనేది పడుతుంది అనమాట బ్యాంగిల్కి. అవి లాక్కుంటూ ముందుగా వేసుకున్న గాజులకి అటాచ్ చేసుకుంటూ మనం ప్రెస్ చేసుకుంటూ లాగాలన్నమాట. అప్పుడే కొంచెం అటాచ్ దగ్గరగా ఉంటాయి. మనం విడివిడిగా లాగేసామంటే దూరం దూరంగా వచ్చేస్తాయి. సో అలా అది అటాచ్ చేసుకుంటూ దగ్గరగా ఉండేటట్టుగా లాక్కోవాలి. చూస్తున్నారు కదా, మనకి దగ్గరగా ఎలా వస్తుందో, ఒక మాలలాగా వస్తుంది కదా. సో ఇలాగా బ్యాంగిల్ లోపల నుంచి థ్రెడ్ పైకి అలా లాగాలన్నమాట. లాగితే అలాగా నాట్ అనేది పడుతుంది బ్యాంగిల్కి. సో అది కొంచెం టైట్గా ఉంటుంది, బ్యాంగిల్కి అనేది టైట్గా ఉంటుంది. మనం వదిలేసినా సరే అది గ్రిప్ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం బ్యాంగిల్స్ అలాగా చేసుకోవాలి. నేను ఫైవ్ ఫైవ్ బ్యాంగిల్స్ అలా వేసుకున్నానండి. Yellow five, red five, next green five ఆ విధంగా వేసుకున్నాను. ఇలా ఈ చిట్టి గాజుల మాలలు అంటే అమ్మవారికి చిట్టి గాజులు అంటే చాలా చాలా ఇష్టం. వచ్చేవి నవరాత్రులు కదా, వచ్చే దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదా, సో అమ్మవారికి చాలా చాలా ఇష్టం ఈ మాలలు అంటే, గాజుల మాలలు. ఇదే గాజులు చిట్టి గాజులతో అష్టోత్తరాలు చదువుకున్న పూజ చేసిన అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. మనం ఈ దండ ఒకటి వేసామంటే పువ్వుల దండ కూడా ఏ అవసరం లేదండి, అంత నిండుగా ఉంటుంది. చిన్న పటాలకైతే చాలా నిండుతనం వస్తుంది. ఈ గాజులు వేసేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గాజులతో మాల వేస్తే మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఒక ఫ్రైడే ఇలాంటి మాలలు వేసుకొని అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైంది ఇచ్చామన్న సాటిస్ఫాక్షన్ మనకు కూడా ఉంటుంది కదా. సో ఈ విధంగా మొత్తం ఫైవ్ ఫైవ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. కొంచెం కలర్ బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఎల్లో వేసాను కదా, ఇప్పుడు రెడ్ అనేది వేసుకున్నాను. చూస్తున్నారు కదా ఏ విధంగా వేసానో, చక్కగా నీట్గా వస్తాయండి. మీకు క్లియర్గా అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను, నేను క్లియర్గా చూపిస్తున్నాను. బ్యాంగిల్ లోపల నుంచి తీసుకొని నీడిల్ పైకట్ట లాగితే ఒక నాట్ అనేది పడిపోతుంది, చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు పెట్టుకొని వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అయితే వేస్తున్నాను. ఇలా ఫైవ్ ఫైవ్ మొత్తం అన్నీ కూడా ఇలా ఒక five continuous, five yellow, five red, five green అలా అయ్యేసరికి మళ్ళీ కంటిన్యూషన్ ఫస్ట్ నుంచి మళ్ళీ ఎల్లో, రెడ్, గ్రీన్ అలా వేసుకుంటూ రావడమే. వీటిలో కొన్ని కొన్ని గాజులు చెదిరిపోయి ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. కొన్ని కొన్ని చెదిరిన ఉంటే ఆ చెదిరిపోయిన గాజులు పెట్టకండి, నీట్గా రావు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వచ్చిందో, ఒక దండలా వస్తుంది కదా. నేను ఆ విధంగా మొత్తం అంతా అల్లుకున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది చిన్న పటాలకైతే ఈ మాత్రం సైజ్ సరిపోతుంది. సో నేను అక్కడికి కట్ చేసుకున్నాను, కట్ చేసుకొని ముళ్ళు వేసుకున్నాను. చాలా అంటే చాలా అందంగా ఉందండి. అమ్మవారి ఫోటోకి పెట్టగలను ఎంత నిండుదనం వస్తుందో చూసారా. ఇది ఒకటి వేసుకుంటే మనం పువ్వుల దండ అయితే ఏ అవసరం లేదండి, పైన పువ్వులు పెట్టేస్తే సరిపోతుంది, చాలా నిండుగా కనిపిస్తుంది. మనం దేవుడి గదిలో పటాలకి అన్నిటికి ఇలా ఇలా రెడీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక నిండుతనం వస్తుంది దేవుడి గది అనేది, చాలా నిండుగా కనిపిస్తుంది అనమాట ఫోటోలకి. ఆ కలర్ కాంబినేషన్ అవని చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఇలా పెద్ద గాజులు కూడా చేసుకోవచ్చు. మీకు కావాలంటే అది కూడా నేను వీడియో పెడతాను, కామెంట్లో చెప్పండి కావాలి అంటే మాత్రం. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో చిట్టి గాజుల మాల. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చిట్టి గాజుల మాల. ఇలా అమ్మవారికి ఇష్టమైన దండ వేసుకొని మనకు నచ్చిన కోరుకుని కోరుకుంటే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు.
సో ఈ మాల అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట బెల్ని కూడా క్లిక్ చేయండి. అలా చేస్తేనే నా వీడియోస్ అనేవి డైరెక్ట్గా నేను పెట్టగానే అప్లోడ్ చేయగలను, మీకు అనేది నోటిఫికేషన్ వస్తుంది అనమాట. So thank you for watching.